హాయ్ అండి, నమస్తే, welcome to K K V talks. చాలా రోజులు అయిపోతుంది వీడియో చేసి, ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం బయట ఏం జరుగుతోంది ఏంటి అనేది చూస్తూనే ఉన్నాం. అయితే నాకు అనిపించిన విషయాలు, నేను విన్న కొన్ని విషయాల్లో ఓకే దీనిలో క్లారిటీ ఉంది అని అనిపించినవి, ఎస్ నిజం ఉంది అని అనిపించినవి మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే మనకి ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామ్లో ఉగ్రదాడి జరిగింది. ఉగ్రదాడిలో అసలు అమానుషంగా, అత్యంత పాశవికంగా ఉగ్రవాదులు హిందువుల పేర్లు అడిగి మరి వాళ్ళు హిందువా కాదా అనేది చూసి మరి ఆడవాళ్ళని పిల్లల్ని ఏం చేయలేదు, కానీ మగవాళ్ళని పొట్టన పెట్టుకున్నారు. అంటే ఒక కుటుంబాన్ని చిన్న భిన్నం చేసేసారు. వెళ్ళి మోదీకి చెప్పుకో అని చెప్పేసి చాలా అమానవీయంగా ప్రవర్తించారు. అంటే ఉగ్రవాదులైతే మనకి మనసు ఉండదు అనేది మన మనకి మరోసారి ఈ మధ్య జరిగిన సంఘటనలో చూపించారు. అయితే ఆ కోల్పోయిన కుటుంబాలు, మగవాళ్ళని కోల్పోయిన కుటుంబాలు అంటే అసలు లైఫ్నే కోల్పోయినట్టు లెక్క ఒక విధంగా చెప్పాలంటే. ఎంతో ఏడ్చారు, ఎంతో బాధపడ్డారు. వాళ్ళు ఎదురు చూసిన సమయం అయితే ఇప్పుడు వచ్చిందని వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్న పరిస్థితి. ఎందుకంటే మాకు న్యాయం జరుగుతోంది, ప్రధాని మోదీ తీసుకున్న ఈ ఆపరేషన్ సింధూర్ అని ఏదైతే ఉందో ఆపరేషన్ యుద్ధం పేరు, దాంతో న్యాయం జరుగుతోంది కొంతవరకు అయిన మనుషుల్ని తేలేము కానీ కానీ వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరేలాగా టిట్ ఫర్ టాట్ అంటారు చూసారా, సో ఆ విధంగా కొంచెం ప్రధాని మోదీ అయితే గట్టి నిర్ణయంతో ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో మనకి కరెక్ట్గా న్యాయం చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు కూడా సోషల్ మీడియాలో వాళ్ళ బాధని కూడా వివరిస్తున్న పరిస్థితి. సో మనం దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా చూస్తున్నాం. ఎవరైతే బాధితులు ఉన్నారో పహల్గామ్ ఉగ్రదాడిలో వారి కుటుంబాన్ని కోల్పోయిన బాధితులు, కుటుంబ పెద్దని కోల్పోయిన బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా వాళ్ళ బాధను వెలగక్కుతున్న పరిస్థితి. అయితే ఈ ఆపరేషన్ సింధూర్ అనేది నారీ శక్తి, అసలు ఆ శక్తిని ఒక ఆడ తలుచుకుంటే ఎలా ఉంటుంది, ఎంత ప్లానింగ్ ఉంటుంది అనేది మరొకసారి ఓ ఇద్దరు లేడీస్ ద్వారా, లేడీ ఆఫీసర్స్ ద్వారా ప్రధాని మోదీ ప్రపంచానికి తెలియజెప్పేలా, ముఖ్యంగా పాకిస్తాన్కి తెలియజెప్పేలా చేశారండి. ఎందుకంటే దీనిలో మెయిన్ ఆఫీసర్స్ ఇద్దరు కూడా ఏంటంటే లేడీసే కావడం ఒక పెద్ద ప్లస్ పాయింట్ అన్నమాట. ఆడవాళ్ళు ఏం చేస్తారు అనుకుంటే ఆడవాళ్ళు ఏదైనా చేయగలరు అనేది నిరూపించారు. ఒక ఆవిడ కల్నల్ సోఫియా, ఆవిడ ఆర్మీలో చాలా కాలం పాటు పనిచేశారు. ఒక డ్రీమ్ రోల్ యాక్ట్ యాక్ట్ చేశారు ఆవిడ. అలాగే మరొక ఆవిడ ఎవరంటే వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్. సో ఈ ఇద్దరు లేడీస్ పక్కా ప్లానింగ్తో ఎన్నో ఏళ్ల అనుభవాన్ని అంతా రంగరించి చాలా మంచి ప్లానింగ్తో ఆపరేషన్ సింధూర్ని సక్సెస్ చేశారు. అయితే పాకిస్తాన్లో ఇరవై ఒక్క ఉగ్రవాద స్థావరాలు ఉన్నా కూడా మెయిన్గా టార్గెట్ చేసుకుంది తొమ్మిది ఉగ్రవాద స్థావరాలని. ప్రజలకి ఏ హాని చేయలేదు వీళ్ళిద్దరూ చేసిన ప్లానింగ్ వల్ల. అలాగే మిగతా వాటికి అంటే జస్ట్ ఒక శాంపిల్ చూపించారు, భారత్తో పెట్టుకుంటే ఇలా ఉంటుంది అని చెప్పేసి, అంతే తప్పితే వాళ్ళ పవర్ చూపించారనమాట. ఎందుకంటే తర్వాత అయినా కొంచెం దిగుతారు తగ్గుతారు అని. కానీ పాక్ అసలు మన అమాయక ప్రజల్ని కూడా వాళ్ళు మిసైల్స్ వేసి ఒక పదిహేను మంది వరకు అమాయక ప్రజల్ని పొట్టన పెట్టుకున్నారు ఈరోజు. అంటే వాళ్ళకి మన మనస్సు మానవత్వం ఏమీ లేదని చెప్పేసి మరొకసారి ప్రూవ్ అయింది. మరి రిమైనింగ్ తొమ్మిది వాటి మీదే కదా వాళ్ళు ఫోకస్ చేసింది ఈ లేడీ ఆఫీసర్స్ అండ్ కేంద్రం ఆల్సో. కానీ మిగతా పన్నెండింటి మీద కూడా ఫోకస్ చేస్తే వాళ్ళ నామరూపాలు లేకుండా ఉగ్రవాదం అనేదే అంతరించిపోతుంది. అండ్ పీఓకే కూడా మన ఆధీనంలోకి వచ్చేస్తే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అయితే ఇదంతా ఇప్పుడు తెలుస్తున్న అంశమే, అందరికీ తెలిసిందే. ఇక్కడ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నేను కొంతమంది చెప్పిన అంటే అంటున్న మాటల్ని ఓకే ఇది కరెక్టే కదా అని అనిపించి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. మనకి కరెక్ట్గా రెండు ఇరవై రెండున ఏప్రిల్ ఇరవై రెండున ఈ ఉగ్రదాడి జరిగింది. ఏప్రిల్ పన్నెండున పూరిలో ఒక గరుడ పక్షి వచ్చి జెండాని, పూరి జగన్నాథ స్వామి ఆలయం పైన ఉన్న జెండాని ఎగరేసుకుపోయింది. దానికి సంబంధించిన వీడియోస్ కూడా అసలు సోషల్ మీడియాలో వైరల్ అయిపోయాయి. అసలు ఎప్పుడూ లేనిది జెండాని ఎగరేసుకుపో పోవడం ఏంటి, ఏదైనా అవాంతరం రాబోతోందా అని చాలామంది కూడా చర్చించుకున్న పరిస్థితి దాదాపుగా ఒక టూ త్రీ డేస్ హాట్ టాపిక్గా మారిపోయిందనమాట. భవిష్యత్తులో ఏం జరగబోతోంది అంటే మరి కొన్ని రోజుల్లో ఏదో ఒక సంకేతం జరగబోతోందా, ఏమైనా చెడు జరగబోతోందా అనేదానికి ఒక సంకేతంగా ఏప్రిల్ పన్నెండున జరిగింది. కరెక్ట్గా పది రోజులకి ఈ ఉగ్రదాడి జరిగింది. మరికొన్ని రోజులకి ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ పేరుతో ఈ యుద్ధం అనేది, అంటే యుద్ధ వాతావరణం అనేది ఇప్పుడు ఉన్న పరిస్థితి. తర్వాత ఇంకా ఇది సివియర్గా తీవ్రతరం అవుతుందా ఏంటి అనేది మోదీ తీసుకునే నిర్ణయాలు వీటి వల్ల ఉంటుంది. And shoot at sight orders కూడా ఆల్రెడీ మన భారత సైన్యానికి కేంద్రం కూడా అల్టిమేటం జారీ చేసింది. ఎందుకంటే పాక్ అసలు వ్యవహరిస్తున్న తీరు బాలేదు కాబట్టి. అయితే ఇక్కడ గతంలో కూడా అంటే రెండు వేల ఇరవైలో కూడా మనకి ఈ పూరి జగన్నాథ స్వామి ఆలయం మీద ఉన్న జెండా అగ్నికి ఆహుతయిందంటండి. అలా అయినప్పుడు మనకి కరోనా ఎంత ఉక్కిరి బిక్కిరి చేసింది. అసలు చక్కగా ఈరోజు కనిపించిన మనుషులు మరొక పది రోజుల్లో కనిపించని పరిస్థితి. ఎంతోమందిని కరోనా ఫస్ట్ వేవ్ కానీ సెకండ్ వేవ్ కానీ మనం చూసాం, ఆ పరిస్థితిని ఫేస్ చేసాం. ఇంటికే పరిమితమైపోయి అసలు ఆర్థికంగా చితికిపోయి హెల్త్ పరంగా కూడా చాలా డిస్టర్బెన్స్ అయిపోయి అండ్ మానసికంగా కూడా మెంటల్గా కొంచెం చిన్న దగ్గొచ్చినా, ఒకసారి గుర్తు చేసుకోండి ఆ పరిస్థితి, చిన్న దగ్గొచ్చినా ఎవరన్నా అని అంటే కొంచెం జలుబు వచ్చినట్టు అనిపించినా వాళ్ళకి ఇలాగ చూసి దూరంగా వెళ్ళిపోయేవాళ్ళం. అంటే మానసికంగా కూడా వాళ్ళ కరోనా కాకపోయినా కూడా కొంతమంది సూసైడ్స్ చేసుకున్న కేసులు కూడా చూసాం. సో ఇలాగా కరోనా ఎంత ఉక్కిరి బిక్కిరి చేసిందో తెలిసిందే. అప్పుడు కూడా అంటే రెండు వేల ఇరవైలో కూడా ఆ జెండా పూరి జగన్నాథ స్వామి ఆలయం మీద ఉన్న జెండాకి చాలా ప్రత్యేక గుర్తింపు ఉంది. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సర పద్దెనిమిది వందల సంవత్సరాల నాటి నుంచి ఈ జెండా రోజు కూడా రోజు మారుస్తారు ఆలయ పూజారులు, రోజు పైకెక్కి అదొక వేడుక అనమాట. అక్కడ పూరిలో ఎన్నో విశేష విశేషాలు ఉన్నాయి, అక్కడ ఎన్నో మిస్టీరియస్ అంశాలు ఉన్నాయి. ఎందుకంటే కృష్ణ భగవానుడికి అక్కడ పూరి జగన్నాథ స్వామి ఆలయానికి ఆయన గుండె ఇప్పటికీ అక్కడ పూరిలో ఉంది అంటారు కొంతమంది, కాదు అది బ్రహ్మ పదార్థం అంటారు. సో ఎన్నో ఉన్నాయన్నమాట కృష్ణుడికి అక్కడ పూరి జగన్నాథ స్వామి ఆలయానికి లింక్స్ ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. అయితే ఈ జెండా మాత్రం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే పద్దెనిమిది వందల సంవత్సరాల నాటి నుంచి జెండాని రోజు కడుతూనే ఉన్నారు. ఏ ఆలయంలోనా ఎక్కడన్నా చూసుకోండి జెండాని కడతారు. మనం ఇప్పుడు ఇళ్లల్లో అయినా హనుమాన్ జెండా కడుతూ ఉంటారు. అది ఎప్పుడో చీకిపోయి పీకిపోతే తప్పితే మనం మార్చం. కానీ ఆ ఆలయంలో కొత్త జెండా ప్రతిరోజు సాయంత్రము అయ్యేసరికి ప్రతిరోజు పన్ పూజారులు ఎక్కుతారు, అంత ఎత్తుకెక్కుతారు, ఎక్కి రోజు కూడా మారుస్తూ ఉంటారు. అది రోజు మార్చకపోతే కొన్నేళ్ల పాటు ఆలయాన్ని మూసేయాల్సిన పరిస్థితి ఉంటుంది అన్న ఒక వాదన ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని ఎప్పుడు కూడా ఆ మాట తప్పకుండా రోజు మారుస్తూ ఉంటారు. సో రెండు వేల ఇరవైలో ఆ జెండా కాలిపోవడంతో, అగ్నికి ఆహుతైపోవడంతో మనకి కరోనా పరిస్థితి ఎలాగా అనేది అందరం ఫేస్ చేసాం. అండ్ రీసెంట్గా ఏప్రిల్ పన్నెండున గరుడ పక్షి వచ్చి జెండాని ఎగరేసుకుపోయింది. ఆ తర్వాత పది రోజులకి ఈ పెహల్గాం ఉగ్రదాడి కానీ, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అంటూ ఒక యుద్ధ వాతావరణం కానీ, మాక్ డ్రిల్స్ కానీ, అసలు ఉన్న ఉత్కంఠ పరిస్థితులు, అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి. అంటే ఇది ఖచ్చితంగా ఏదో సంకేతం అనేది ఆ భగవంతుడి దగ్గర నుంచి వస్తోంది. అంటే కొంతమంది చెప్తారు దీనికి శకున శాస్త్రం అనేది ఉందంట. ఈ శకున శాస్త్రాన్ని బట్టి భవిష్యత్తులో జరగబోయేదేంటి, గతంలో జరిగినవేంటి అనేది తెలుసుకోవచ్చు అని చాలామంది చెప్తారు. సో దానికి సంకేతంగానే ఈరోజు ఆ పూరి జగన్నాథ స్వామి ఆలయం పైన ఉన్న పతాకం మనకు ఒక సంకేతంగా చెప్పింది, కానీ మనం దాన్ని పట్టించుకోలేదని కూడా చెప్తారు. అయితే ఇక్కడ గతం అంటే మహాభారత కాలం, కృష్ణుడు కృష్ణుడు దేవుడు అనే కంటే మనుషుల్లో చెడుని రూపుమాపడానికి తిరిగిన ఓ మానవుడిగానే నేను చూస్తాను. ఎందుకంటే దేవుళ్ళు ఎక్కడి నుంచో పుట్టుకురారు కదా. మనకి కృష్ణ తత్వం, అసలు కృష్ణుడు బోధించింది ఏంటి, అసలు కృష్ణుడు ఓ మనిషిగానే పుట్టాడు, కానీ ఆయన చేసిన పనుల వల్ల, ఆయన ప్రజలకి చేసిన మంచి వల్ల చెడుని ఎలాగా సంహరించారో దానివల్ల మనం దేవుడిగా కొలుస్తాం. కానీ కృష్ణతత్వాన్ని నమ్మే ఎవరైనా, లేదంటే కృష్ణుడు భగవంతుడు కాదు అని కొందరు అంటారు, కృష్ణుడు భగవంతుడు అంటారు. ఏదేమైనా కూడా ఆ తత్వాన్ని నమ్మే ప్రతి ఒక్కరికి కూడా మహాభారత యుద్ధం అప్పుడు పాండవులకి కౌరవులకి మధ్య యుద్ధం జరిగింది. దేనికి? ఆస్తుల గురించి అక్కడ కూడా జరిగింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అనేది. ఇక్కడ కౌరవుల వంశంలో ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడు పుట్టినప్పుడే ఆ ఒక్క పిల్లాడి వల్ల మొత్తం ఆ ఫ్యామిలీ అంతా తుడిచిపెట్టుకుపోతుంది అని చెప్పేసి చెప్పారట అందరూ. అయినా పుత్రవాత్సల్యం పుత్రవాత్సల్యం అనేది అది చెడువాడైతే ఆ రోజే చంపేసి ఉంటే బాగుండేది అనుకుంటారు. కానీ ఆ పిల్లాడి ఏడుపు విని ధృతరాష్ట్రుడు చంపేద్దాం అనుకున్నాడు కూడా పుట్టిన వెంటనే. ఎందుకంటే ఈ కొడుకు వల్ల చాలా అవాంతరాలు వస్తాయి, అసలు వంశమే నాశనం అయిపోతుంది, వంశానికి కూడా పేరు భ్రష్టుపట్టిపోతుందని చెప్పేసి చెప్పినా కూడా ఆయన అక్కడి వరకు వెళ్ళి పుత్రవాత్సల్యంతో ఆ బాబు ఏడ్చేసరికి పుత్రవాత్సల్యంతో గుండెకి హత్తుకొని అత్యంత ప్రేమ చూపించి తర్వాత మహాభారత యుద్ధానికి కారణమైంది. అయితే మహాభారత యుద్ధం జరిగినప్పుడు కృష్ణుడు వెళ్ళి అడుగుతాడు, ఎందుకు యుద్ధాలు అవి ఇవి, పాండవులకి ఒక ఐదు ఊళ్ళు రాసిచ్చేస్తే ఈ యుద్ధం అనేది ఉండదు కదా, కొంత పార్ట్ వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళకి ఇచ్చేస్తే యుద్ధం ఆపేద్దాం, మనం మనం ఒకటి ఎంతైనా అందరూ చుట్టాలు అని చెప్పేసి చెప్తారు. చెప్తే దుర్యోధనుడు అంటారు, అలా కుదరదు, యుద్ధం జరగాల్సిందే, మేం గెలవాల్సిందే, వాళ్ళు నిజంగా ఆక్ర సంపాదించుకున్నవి కూడా మేము తీసుకోవాల్సిందే అనేది దుర్యోధనుడు అసలు ఒప్పుకోడు. అప్పుడు కృష్ణుడు తన బాధ్యతగా వచ్చి అడిగాడు, యుద్ధం వరకు ఎందుకులే, ఎందుకంటే ఆయన మహాజ్ఞాని కాబట్టి భవిష్యత్తులో ఏం జరగబోతోంది అనేది చూశాడు కాబట్టి ఆయన ముందుగా వచ్చి అడిగాడు. అడిగినా కూడా దుర్యోధనుడు అసలు ఒప్పుకోలేదు. దుర్యోధనుడు దుశ్శాసనుడు ఎంత కీచకులో మనందరికీ తెలిసిందే.
సో అప్పుడు కృష్ణుడు ఆ మాట అడిగి వెళ్ళేటప్పుడు ఇలాంటి వాతావరణమే, అంటే నక్కలు అరిచాయట. ఒక గరుడ పక్షి జెండాని అప్పుడు కూడా ఎత్తుకెళ్ళిపోయిందంట. ఒక ఆలయం మీద ఉన్న జెండాని ఎత్తుకెళ్ళిపోయిందట. అసలు ఎన్నో ఎన్నో వింత వింత దృశ్యాలు, వింత వింత ధ్వనులు, ఇవన్నీ కూడా అసలు ఆ వాతావరణం కూడా చాలా భయానకంగా మారిపోయిందట అప్పట్లో. అప్పుడు ధృతరాష్ట్రుడు చెప్తాడట, ఎందుకురా దుర్యోధన అనవసరంగా ఆశ, వాళ్ళకేదో ఇవ్వాల్సింది ఇచ్చేస్తే అయిన వాళ్లే తమ్ముడు, అన్నదమ్ములు పిల్లలు, మీరంతా అన్నదమ్ములు కాబట్టి మీరంతా కలిసి ఉండండి అని చెప్పి చూస్తాడు. అయినా అసలు వినడు. వినకపోయేసరికి ఎలాంటి వాతావరణం వచ్చింది, ఎంత యుద్ధం జరిగింది, ఎంతమంది ప్రాణాలు పోయాయి, కొన్ని లక్షల మంది ప్రాణాలు పోయాయి. సో కొన్ని రోజుల పాటు యుద్ధం జరిగింది. సో ఇవన్నీ మనకు తెలిసినవి. అప్పుడు కూడా ఈ గరుడ పక్షి ఆ పతాకాన్ని, ఒక ఆలయం మీద ఉన్న పతాకాన్ని ఎగరేసుకుని వెళ్ళిపోయిందట. అప్పుడు తర్వాత భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది ముందే ఒక సంకేతంగా, అంటే అది శకున శాస్త్రం ద్వారా అప్పట్లో చెప్పారట. సో ఆ విధంగానే ఇప్పుడు కూడా ఎన్నో శకునాలు కనిపించినా కూడా మన అసలు భవిష్యత్తు ఏమైపోబోతుంది, మన దేశంలో ప్రజలు ఏమైపోబోతున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలాంటి అరాచకాలు మనం చూస్తున్నాము. సో ఇవన్నీ కూడా మన భవిష్యత్తు భవిష్యత్తుని ఒక విధంగా చెప్పాలంటే ఓ ప్రశ్నార్థకంగా మారుస్తున్న పరిస్థితి. మరి ఇప్పుడైతే ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో ప్రధాని న్యాయం చేస్తారు అందరికీ, పాకిస్తాన్కి గట్టి దెబ్బ కొడతారు. ముఖ్యంగా ఏంటంటే పీఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మనం కనుక తీసేసుకుంటే ఇంకా ఈ గొడవలు జరగవు అనేది ఒక వాదన. మొత్తానికి ఏదేమైనా నాకు ఈ విషయం అనేది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే శకున శాస్త్రానికి అంటే గతానికి, లేదంటే గతంలో జరిగిన కొన్ని విషయాలకి, భవిష్యత్తులో జరగబోయే కొన్ని అంశాలకి ఏదో ఒక అవినాభావ లింక్ ఉంది అనేది నాకు నిజంగా చెప్పాలంటే ఒక ఆశ్చర్యకరమైన విషయంగా అనిపించింది. సో ఇది మంచి విషయంగా అనిపించి నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. మరి మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ని చాలా బాగా ఆదరిస్తున్నారు, బట్ నేనే రెగ్యులర్గా వీడియోస్ని చేయలేకపోతున్నాను. ఇక ఇక ముందు నుంచి నేను చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా కేకేవీ టాక్స్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. నమస్తే.